అవసరమా అంటున్నారండి.
అవసరమైంది ఇదేం క్వశ్చన్ అండి ఇది? ఇవన్నీ బుడబుక్కల క్వశ్చన్ లాగా ఉన్నాయి బా. అంటే ఇప్పుడు మనల్ని ఏమైనా అంటారు మీరు, మళ్ళీ వీటన్నిటికి కలిపి negative comments మళ్ళీ పెట్టమాకండి. బెదిరిస్తున్నారేంటి మీరు? They are threatening me.
కష్టాలు. సో
లేడీస్కి లేడీసే శత్రువులు అంటే ఇదే మీ దాంట్లో ఎగ్జాంపుల్.
వద్దులేండి, మా షాప్కి చాలా మంది లేడీస్ వస్తారు, మళ్ళీ ఎందుకు అనడం.
అమ్మో లేడీస్ అందరు దేవతలు.
కానీ
కామెంట్ పెట్టిన వాళ్ళు ఒకసారి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడండి పోనీ ఎలా ఉండిద్ది అక్కడ సిచ్యువేషన్ లేదు కదండి.
సో మీ దయ వల్ల, మీ నిజంగా మీ దయ వల్ల మా అత్తమ్మ డబ్బాలు కట్టిస్తుంది ఊరికే.
డబ్బాలు కట్టేస్తాం. ఫైనల్గా డబ్బులు ఎవరికైనా కావాల్సిందే. ఎవరు గొంతు కూడా బాగాలేదు.
మీరు మరీ అంత బుద్ధిమంతుల్లాగా ఇలా చేతులు కట్టుకొని
నేను చాలా మంచోడినండి. ఏంటండి మీరు ఎట్లా అంటారు నన్ను? ప్రతిసారి నన్ను బుక్ చేద్దామని చెప్పి చూస్తారు మీ సబ్స్క్రైబర్స్ ముందు.
Excuse excuse me excuse me excuse me.
వెళ్ళారా?
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం పట్టు తెమ్మన్నారా? అన్ని జార్జెట్వి తెస్తున్నారు.
పట్టు కూడా ఉన్నాయండి, అన్నీ వస్తుంటాయి.
సేమ్ ఉన్నాయి దాంట్లో. కొంచెం పట్టు ఒకసారి
కలర్స్
అమ్మ బాబోయ్, అక్కడ నుండి
తీసుకురమ్మంటే
బనారస్ మీరు అడిగేది బనారస్ శారీస్
తప్పించుకొని లోపలికి వచ్చేసరికి మీకు మాటలు వినిపిస్తున్నాయి. మా దిలీప్ గారు అక్కడ ఇరుక్కుపోయారు.
వీవింగ్ మిస్టేక్ శారీస్.
పిన్నికారు లోపల
అవే అవే చెప్పండి.
మొత్తానికి వచ్చారు.
మొత్తంగా ఆ క్రౌడ్లో నుంచి బయటపడ్డా.
అవును, నేను ఇక్కడ చెప్తున్నాను వీళ్ళకి, మీ వాయిస్ అక్కడ నుండి వినిపిస్తుంది మైక్లో.
ఓకే.
సో నిజంగా ఎంత గ్రాండ్ సక్సెస్ చేశారు అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది కదా దిలీప్ గారు.
యా, మిస్సమ్మలో ఆఫర్స్ అంటే ఎప్పుడు ఇంకంతే. అందులో ఈ వీవింగ్ మిస్టేక్ శారీస్ పెట్టినప్పుడు అయితే ఇక బేభత్స భయానకం అన్నీ జరుగుతుండే మాకు.
వీవింగ్ మిస్టేక్ శారీస్ అంటే ఏదో పెద్ద మిస్టేక్స్ ఏం కాదండి, ఒక లైనో చిన్న ఫ్లవరు లేకపోతే అంచు మారడం అట్లా ఉంటుంది. అసలు చెప్తే కానీ చూస్తే కానీ తెలీదు, కానీ అవి మిస్టేక్స్ కిందకి ఎందుకు ఇస్తారు దిలీప్ గారు?
అంతేనండి. ఇప్పుడు ఫ్యాక్టరీలో ఎలా ఉంటుందంటే వాళ్ళు శారీ ప్రొడక్షన్ అయ్యాక వస్తుంది, వచ్చాక మొత్తం ఇలా టేబుల్స్ పెట్టుకొని మొత్తం ఓపెన్ చేస్తారు.
ఓకే.
ఓపెన్ చేసి ఇంచ్ బై ఇంచ్ వాళ్ళు చెక్ చేసుకుంటారు అన్నమాట. కొంచెం చిన్న చిన్నవి అయితే వాళ్ళు ఏం పెద్ద పట్టించుకోరు, కొంచెం ఉంటుంది అన్నమాట. ఏమన్నా లైట్గా జరీ కొంచెం ఎక్కువ ఉన్నా కానీ ఒక లైన్ లైన్ ఇట్లా పడిపోద్ది శారీలో, అలా ఉన్నా కానీ ఇలాంటివన్నీ కూడా ఆ వీవింగ్ మిస్టేక్ కింద పెట్టేసి కొంచెం తక్కువగా వాళ్ళు ఇచ్చేస్తారు. మనం కూడా జస్ట్ ఒక 100 రూపీస్ ప్రాఫిట్ పెట్టుకొని ఒక్కొక్క శారీకి మనం కూడా అట్లా.
ఇక్కడికి
గుడ్ మార్నింగ్. అవును, నాకు వద్దురా బాబు కార్డు.
మధ్య మధ్యలో ఫోన్లు వస్తాయండి. మా ఫోన్ మటుకి మేము తెచ్చుకోవడానికి ఉండదు, ఎంతైనా ఓనర్ అనిపించుకుంటారా.
అదేం కాదు, కొంచెం అర్జెంట్ కాల్స్ కొన్ని వస్తుంటాయి అట్లాగా. చూసారు గొంతు కూడా బాగాలేదు.
మీరు మరీ అంత బుద్ధిమంతుల్లాగా ఇలా చేతులు కట్టుకొని
నేను చాలా మంచోడినండి. ఏంటండి మీరు ఎట్లా అంటారు నన్ను? ప్రతిసారి నన్ను బుక్ చేద్దామని చెప్పి చూస్తారు మీ సబ్స్క్రైబర్స్ ముందు తెలుసా.
కానీ మా ఇద్దరు కాంబినేషన్లో వీడియోస్ చాలా బాగుంటున్నాయి.
యశు గారేమో అటు నుంచి ఇట్లా అంటున్నారు, బెదిరిస్తున్నారు ఏంటి మీరు? They are threatening me.
<laughs> Please support me.
A రకంగా
అందరికీ మీరే చేస్తారండి ర్యాగింగ్, పెద్ద Ragging master.
మాటల పుట్ట అది. And weaving mistakes అన్నప్పుడు ఇంకొకటి మిస్సమ్మ కోసం చెప్పడం మర్చిపోయాను. మిస్సమ్మలో ఇప్పుడు చాలా మంది వస్తుంటారు కదండి, అంటే కొన్ని రెగ్యులర్ శారీస్ కూడా తెచ్చినవి మిస్టేక్స్ లేనివి కూడా ఓపెన్ చేసేస్తే కొంచెం ఫోల్డింగ్స్ కూడా అటు ఇటు అయినా మీరు ఇందులో కలిపేస్తారు. మీకు అర్థం కాలేదా?
ఆహా, అర్థం కాల.
ఆయనకు తెలియని విషయం నేనే చెప్తున్నాను. ఇప్పుడు శారీస్ కుప్ప కుప్పగా మనం వేస్తాం కదండి, ఒక్కొక్కసారి చాలా మంది వచ్చి ఓపెన్ చేస్తారు కదా, అవి కొంచెం నలిగిపోతాయి కదా, అవి కూడా వీవింగ్ మిస్టేక్ కిందకి శారీస్ సేల్లో ఇవ్వడం నేను చూసాను మిస్సమ్మలో.
వేసాం. ఓహో అలా అంటారా? అంటే బాగా నలిగిపోయి కొంచెం ఇదిగా అయితే ఏమన్నా కొన్ని కలుపుతాం. అంటే కలపడం అంటే it's not అది తప్పు కాదు కదా. యాక్చువల్గా మేము తక్కువకి ఇస్తున్నాం, చాలా తక్కువకి ఇస్తున్నాం,
తప్పేం కాదు, తక్కువకి ఇస్తున్నారు. అవి మిస్టేక్స్ లేని శారీస్ అలా కూడా ఇస్తారనమాట. సో ఈ విషయానికి వస్తే ఇప్పుడు మనం కలిసి వీడియోస్ చేస్తున్నామండి. నాకు ఒక ఛానల్ ఉంది, మీకు ఒక ఛానల్ ఉంది, మీకు షాప్ ఉంది, నేను ప్రమోట్ చేయడానికి వస్తున్నా. ప్రమోటింగ్లో తప్పేముంది దిలీప్ గారు? ఇప్పుడు వచ్చినప్పుడు శారీస్ చూపించడానికి ఇప్పుడు ఇది ట్రెండ్ నడుస్తుంది యూట్యూబ్లో.
తప్పేముంది?
ఏంటి అంటే అంతకుముందు షాప్కి వెళ్ళి చూస్తేనే చీరలు మనకి తెలిసేవి. ఇప్పుడు ఏమైంది అంటే ఇంట్లో కూర్చొని షాపింగ్ అలా ఫోన్లో చేసేసుకుంటున్నారు. మీకు డబ్బులు ఇస్తున్నారు కదా, ఎప్పుడు ఇది చీరలేనా, మీరు డబ్బులు ఇస్తున్నారని చూస్తే మేము కొనుక్కోవాలా?
అంటే అంటే నాకు డౌట్ ఇప్పుడు అంటే ఈ comments పెట్టే వాళ్ళ గురించి అడుగుతున్నా. ఇప్పుడు మీకే ఓ ఛానల్ ఉంది, ఓకేనా? మీరేం ఫ్రీగా చేస్తారా? ఫ్రీగా ఎందుకు చేయాలి? ఫ్రీగా ఎందుకు చేయాలి నాకు అర్థం కాదు. ఇప్పుడు ఛానల్ పెట్టి చాలా కష్టపడి దాన్ని ఒక స్టేజ్కి తీసుకొచ్చాక ఫ్రీగా ఎందుకు చేయాలి? కామెంట్ పెట్టే వాళ్ళకి నేను అడుగుతున్నా ఈ క్వశ్చన్, మీరు ఫ్రీగా చేస్తారా ఎవరైనా?
ఛానల్ లేకపోయినా వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేస్తారు కదండి, శాలరీ కోసమే వెళ్తారు కదా, ఊరికే జాబ్ చేస్తారా?
అదే కదా, ఎవరైనా పొద్దున్న లెగిస్తే సంపాదించాలి, మన పిల్లల కోసమో మన ఫ్యామిలీ కోసమో సంపాదించాల్సిందే. అది యూట్యూబ్ అయితే ఏంటి, జాబ్ అయితే ఏంటి, బిజినెస్ అయితే ఏంటి, లేదంటే ఏదైనా ఒక గుమ్మస్తాగా వెళ్ళటం అయితే ఏంటి, ఏదైనా కానీ ఏదైనా చేయాల్సిందే కదా. ఒక్కొక్కళ్ళు ఒక్కో ప్రొఫెషన్ ఇందులో.
కాకపోతే ఇప్పుడు మనం చూపించే ప్రోడక్ట్స్ బాగాలేవు, క్వాలిటీ బాగాలేదు, ప్రైస్ ఎక్కువ ఉందంటే ఓకే, ఆ comments కి మేము రిప్లై ఇస్తాం, అందులో మా తప్పు ఉంటే మేము రెస్పాన్సిబుల్ అవుతాము. కానీ డబ్బుల కోసం వెళ్తున్నారు, నీకు ఇంకా ఇదే పనా అంటే నాకు అర్థం కావట్లేదండి నిజంగా.
ఇది ఎక్కడ కావాలి? అవునా, ఇలాంటివి కూడా ఉంటాయా?
ఇలా అడుగుతున్నారు. సో నీకు ప్రమోషన్ కాబట్టి నీకు ఫ్రీగా ఇస్తారు కాబట్టి సారీ అంటే నేను పొద్దున్న లెగిసి బాక్సులు అన్నీ రెడీ చేసి పిల్లల్ని స్కూల్
నేను చెప్తా, ఆగండి, మీ కష్టం నేను చెప్తా, ఎందుకంటే నేను చూస్తుంటా కాబట్టి నాకు తెలుసు. ఇప్పుడు మార్నింగ్ లెగుస్తారు, పిల్లల్ని స్కూల్కి పంపించుకోవాలా, మీ హస్బెండ్కి బాక్స్ అవి పెట్టుకొని మీరు కూడా రెడీ అయ్యి మీరు బయటికి రావాలి. ఎందుకు రావాలి బయటికి? ఊరికి తిరగడానికి రావాలి ఏంటి? కాదు కదా. ఎవరైనా డబ్బుల కోసమే, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా అంతే, అది మీ ప్రొఫెషన్.
ఒక్కొక్కరిది ఒక్కొక్క జాబ్ స్టైల్ అండి. ఇది నా జాబ్.
అది అందులో అసలు ఇది ఎవరు రాసింది కామెంట్లు?
చాలా మంది రాస్తున్నారు. ఇప్పుడు నేను ట్రావెల్కి అదే యశు నేను ఇద్దరం కలిసి మార్నింగ్ 9:30 to 4 o'clock వరకు మా ఆఫీస్ టైమింగ్ అని పెట్టుకున్నామండి.
ఈ కామెంట్లు కూడా రాస్తారా?
సో ఒకేసారి మేము 5-6 రీల్స్ తీస్తాం, షార్ట్స్ తీసి, అంటే ఈవినింగ్ నైట్ ఒకటి రిలీజ్ చేస్తాం, మార్నింగ్ ఒకటి రిలీజ్ చేస్తాం, అట్లా టైంలో రిలీజ్ చేస్తాం అనుకోండి.
ఓకే.
దిలీప్ గారు, యశుకి ఏం పనిలేదా, ఎప్పుడు మీ ఇంట్లోనే ఉంటుందా, వాళ్ళ ఇంట్లో ఎవరిని చూసుకోదా అట్లా పెడుతున్నారు దిలీప్ గారు.
ఇది మరీ అన్యాయం అసలు. అందులో లేడీస్ గురించి మాట్లాడడం ఇంకా అన్యాయం. ఇంకా మాట్లాడేది నాకు తెలిసి లేడీస్ అయ్యి ఉంటారు కదా, comments పెట్టేది కూడా వాళ్ళే కదా.
చూడండి అంతే. అంటే మీరు ఇద్దరు తిరుగుబోతులు, రోడ్ మీదనే తిరుగుతారు, ఫ్యామిలీని వదిలేస్తున్నారు అంట.
మరి
అంటే ఇప్పుడు ట్రావెలింగ్కి వెళ్తున్నాము, అది కూడా ఒక జాబ్. ట్రావెలర్స్ ఎంతమంది లేరండి.
ఇప్పుడు నాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు యూట్యూబ్లో నా అన్వేషణ అని చెప్పి ఒక అతను ఉంటాడు కదా, ఇప్పుడు అతని పని ఏంటి? మొత్తం ప్రపంచం అంతా తిరగటం, అన్నీ చూపించడం, ప్లేసులు అవి ఇవి.
అవును.
దాని ద్వారా యూట్యూబ్ నుంచి అతనికి డబ్బులు వస్తున్నాయి. డబ్బులు పైసా రాకుండా అతను తిరిగి చేస్తాడా? చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా? ఎవరైనా చేస్తారా సపోర్టు? ఇప్పుడు అతనికి ఎంత సపోర్ట్ వస్తుంది? ఎందుకు వస్తుంది అంటే అతనికి కూడా డబ్బులు వస్తున్నాయి యూట్యూబ్ నుంచి. 30 లక్షలు వచ్చినాయి నాకు, 40 లక్షలు వచ్చినాయి అని చెప్పి వీడియోస్ పెట్టాడు అతను, వచ్చిందంట.
1 crore కూడా వచ్చింది.
ఇప్పుడు అది రాకుండా మీరు ఇస్తారా పోనీ డబ్బులు? comments పెట్టిన మీరు ఎవరైనా ఇస్తారా డబ్బులు? ఎవరుగా? మనం ఏమైనా ఇస్తాం మన జేబులోంచి? ఇవ్వం. అతనికి అటు నుంచి డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఇటు ఖర్చు పెట్టి మనకు అందరికీ ఆ వీడియోస్ చూపిస్తున్నాడు, అందరూ సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మీ దాంట్లో తప్పేంటి? మీకు ఛానల్ ఉంది, మీరు కష్టపడుతున్నారు. కష్టపడకుండా ఎలాగండి? రోజు మీరు ఆ ఊరు ఈ ఊరు అని చెప్పి తిరిగి ఈ షాప్కి ఆ షాప్కి అని వెళ్ళి ఇవన్నీ చూపించడం అనేది not an easy job అసలు చెప్పాలంటే.
అండ్ ఇంకా దిలీప్ గారికి మా ఫ్యామిలీ గురించి తెలుసు, మా అత్తమ్మ తెలుసు. మేము ఎప్పుడు వాళ్ళని నెగ్లెక్ట్ చేయం అసలు. టైం టు టైం అత్తమ్మ సపోర్ట్ కూడా.
లే, మీ వీడియోస్ చూస్తేనే అర్థమైపోద్ది.
మేమంటే అత్తమ్మ నేను
నాకు ఎంత ఫన్నీగా ఉందంటే ఇప్పుడు మీ వీడియోస్ చూసి నెగిటివ్ అంటే నాకు ఇప్పటిదాకా ఎప్పుడు నెగిటివ్గా అంటే మీరు నా ఫ్రెండ్ అని కాదు, నాకు ఎప్పుడు అనిపించలే, ఓపెన్గా చెప్తున్నా కదా. అంటే ఇప్పుడు మీరు ఫ్యామిలీతో బాగా ఉంటారు, మంచిగా చూసుకున్నారు, మీ అత్తమ్మ మీరు ఎంత క్లోజో మాకు అర్థమైపోద్ది వీడియోస్ చూస్తే ఎవరికైనా కానీ. తర్వాత ఇప్పుడు ఫైనల్గా డబ్బులు ఎవరికైనా కావాల్సిందే, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం అంతే. అది కష్టపడేది ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొఫెషన్ స్టైల్లో ఉంటుంది, ఎవరి ఇష్టం వాళ్ళది. మీరు ఇప్పుడు వాళ్ళు జాబ్కి వెళ్ళి ఇప్పుడు కామెడీ పెట్టిన వాళ్ళు జాబ్కి వెళ్తారుగా, కూర్చున్నారుగా.
అంత దూరం ఎందుకు?
మీరు ఇంకా హ్యాపీగా చెప్పాలంటే ఒక చాటే హ్యాపీగా కూర్చొని మీకు ఒక క్యాబిన్ ఇస్తారు, కంప్యూటర్ ఇస్తారు, కూర్చొని మీ పని మీరు చేసుకుంటున్నారు. వీళ్ళు పాపం తిరగాలి, కారు వేసుకొని ఈ ట్రాఫిక్లో పడి తిరిగి ఫుడ్ పాపం నేను ఎక్కిస్తాను కానీ పాపం ఫుడ్ కూడా వాళ్ళు బయట తింటారు. ఇంటి దగ్గర నుంచి ప్రతిరోజు తెచ్చుకోలేరు కదండి.
మీ దయ వల్ల, మీ నిజంగా మీ దయ వల్ల మా అత్తమ్మ డబ్బాలు కట్టిస్తుంది ఊరికే.
డబ్బాలు కట్టేస్తాం.
నిన్న రీల్ కూడా పెట్టాను తెలుసా, అది కూడా మళ్ళీ వేరే కర్రీలు కట్టుకుపోతే డ్రై అయిపోతుంది దిలీప్ గారు. సో పెరుగన్నం మామూలుగా అలా తింటున్నాం మేము. రీల్లో మీ పేరు కూడా చెప్పాము.
సూపర్.
అండ్ ఇంకొకటి ఏంటంటే అత్తమ్మని,
అసలు మనం ఇంతకీ వీడియో ఎందుకు స్టార్ట్ చేసాం? మేము ఇక్కడ ఏదో పట్టు శారీస్ చూపిద్దాం అని చెప్పి స్టార్ట్ చేసాం. అక్కడి నుంచి ఇది కాస్త కామెంట్ల గురించి ఓకే not a problem చేద్దాం.
అవును యాక్చువల్లీ ఇంకొకటి ఏంటి తెలుసా, ఇప్పుడు మొన్న అత్తమ్మని ఐకియా తీసుకుని వెళ్ళానండి. నేను అత్తమ్మ ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకున్న రీల్ పెడితే ఇలా కెమెరా ముందు వీళ్ళ యాక్టింగ్ అబ్బా సూపర్, ఇంట్లో తీయాలి వీళ్ళ బాగోతామని పెట్టారండి. నేను మా అత్తమ్మ
ఎందుకు ఇంత బాధ ఏంటండి? ఎవడన్నా బాగుపడితే చూడలేరండి మీరు, నాకు అర్థం కాదు.
అట్లా అంటున్నారు. అసలు నేను మా అత్తమ్మ ఎలా ఉంటాం చెప్పండి?
నేను చూసా కదండి, మీ ఇంటికి కూడా వచ్చాను, నేను చూశాను వాళ్ళ రిలేషన్ ఎలా ఉండిద్ది, ఆ బాండింగ్ ఏంటనేది నేను ఒరిజినల్గా చూసా. అంటే నేను సాక్ష్యం అనేది సరే మేమిద్దరం ఫ్రెండ్స్ కాబట్టి ఏదో నేను చెప్తాను అనుకోవచ్చు, కానీ పోనీ మీరు వాళ్ళ పిలవండి పోనీ.
అది తెలిసిపోతుంది కదండి ఫేస్లో.
కాదు కాదు, ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు ఒకసారి వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడండి పోనీ ఎలా ఉండిద్ది అక్కడ సిచ్యువేషన్, అప్పుడు తెలిసిద్ది ఎందుకు ఇవన్నీ. కాదు మరీ ఎటకారంగా ఉన్నాయి ఇవన్నీ.
నిజంగా కష్టాలు, నిజంగా ఇవి మాకు బ్యాక్ సైడ్ కష్టాలు.
అయ్యేం కామెంట్లు అండి బాబు. మరి లేడీస్కి లేడీసే శత్రువులు అంటే ఇదే మీదంటే ఎగ్జాంపుల్.
సో వద్దులేండి, మా షాప్కి చాలా మంది లేడీస్ వస్తారు, మళ్ళీ ఎందుకు అనడం.
అమ్మో లేడీస్ అందరు దేవతలు.
కానీ మనని ఎంత బాగా సపోర్ట్ చేస్తారు. ఒక 95% మాకు అన్ని పాజిటివ్ comments, మిస్ అమ్మకైనా స్వప్న వైట్లకైనా. ఒక 5 మెంబర్స్ గురించి పక్కన పెట్టేస్తే ఎంత బాగా సపోర్ట్ చేస్తారండి.
అది ఎస్ అండి, అవును. ఇప్పుడు అదే నేను అదే నెక్స్ట్ పాయింట్ చెప్పబోతు.
ఇంతకీ మీ రాజమండ్రి అక్కగారిని కలుసుకున్నారా?
రాజమండ్రి అక్క గారిని కలవలేదండి పాపం. ఆమె అయితే చాలా comments పెడతా ఉంటారు ప్రతిసారి. ఎట్ ఎన్ని కాస్ట్ రాజమండ్రిలో అయితే బ్రాంచ్ పెడతాం, పెట్టాలి. కాకపోతే నాకు టైం కుదరట్లేదు, కొంచెం వెళ్ళాలి వెతకాలి అవన్నీ కొంచెం, కానీ పెడతానండి గ్యారంటీ.
మీకు ఒక విషయం చెప్పాలండి.
చెప్పండి.
ఈరోజు నేను పప్పుతో రాలేదు, జేసీతో వచ్చాను.
ఓకే.
అయితే దిలీప్ గారు ఇంకా 2 బ్రాంచెస్ పెడుతున్నారు. యాక్చువల్గా 2 ఎపిసోడ్స్ ఉంటాయి, కానీ ఈరోజు 1 ఎపిసోడే, బిజీగా ఉన్నారు దానివల్ల. అంటే ఎక్కడ పెడుతున్నారు? రాజమండ్రిలోనా? ఆ రోజు రీల్ చూశాను.
వాళ్ళ ఆయన అడుగుతున్నారంట.
ఓహో ఓకే.
ఎంత బాగా సపోర్ట్ చేస్తారు తెలుసా అండి. మా ఛానల్లో కూడా ఎవ్రీడే లక్ష్మీ గారు అని చెప్పి యశుకి బంగారు తల్లి నా యశు అని చెప్పి పెడతారు. నాకు కూడా చాలా మంది ఇంట్లో అమ్మాయిలాగా చూసుకుంటారు. వాళ్ళని నెగిటివ్ కామెంట్స్ని పక్కన పెట్టేస్తే పాజిటివ్గా
పాయింట్ తెచ్చారు మీరు. ఇంకా negative comments గురించి ఒకసారి చెప్దాం. ఒక పాయింట్ గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు మీ ఛానల్లో చాలా హోమ్లీగా చాలా పద్ధతిగా ఉండేది మీదంతా కంటెంట్ ఏదైనా కానీ. మీ ఫ్యామిలీని చూపిస్తారు మీరు జనరల్గా, లేదంటే shopping, other than this shopping అంతే కదా. అది ప్రమోషన్ అవనివ్వండి, లేదంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ మీద చేయనివ్వండి, ఏదైనా వాటెవర్, అది సమ్ అదర్ పర్సన్స్కి డెఫినెట్గా యూజ్ అవుతుంది. అంటే ఒక వీళ్ళు అన్ని షాపులు తిరగకుండా the best ఎక్కడో మీరు చూపించేస్తున్నారు, కస్టమర్ వచ్చి ఈజీగా కొనుక్కోవచ్చు. ఇది ఇట్లుంటే ఇప్పుడు మీకే ఇన్ని negative comments, అంటే I mean ఇన్ని కాదు, ఒక 5% మంది ఇట్లా కామెంట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు పిచ్చ పిచ్చగా చేస్తున్నారు కదా ఛానల్స్ కొంతమంది, అసలు ఓన్లీ ఫర్ వ్యూస్ అనమాట. ఇంకా మరీ ఆ బట్టలు ఏంటో ఆ అవతారం ఏంటో కూడా అర్థం కాదు.
ఏం చేస్తారో కంటెంట్ ఏం తెలియదు.
మరి ఇంకా వాళ్ళకి ఏం రాస్తారు ఈ comments?
వాళ్ళు Comments చూడరు దిలీప్ గారు, అండ్ రిప్లై కూడా ఇవ్వరు. కానీ మేము ప్రతి ఒక్క కామెంట్ని చూస్తాము, రిప్లై ఇవ్వాల్సిన అవసరం లేకపోతే హార్ట్ ఇస్తాను. అండ్ ఎందుకు అంటే ఒక ఫ్యామిలీ లాగా ట్రీట్ చేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్క కామెంట్ని చూస్తాను.
ఓ
బట్ మీరే ఆలోచించండి, ఒక 100 కామెంట్స్కి నేను 100 రిప్లై ఇవ్వడానికి టైం ఎక్కడ ఉంటుంది చెప్పండి.
చాలా కష్టం, చాలా కష్టం.
సో ఏదైనా జెన్యున్ క్వశ్చన్ అడిగితే మటుకి రిప్లై ఇస్తాము. ఇంకా మంచి కాంప్లిమెంట్ ఇచ్చినా లేకపోతే ఇది అది అని చెప్పినప్పుడు జస్ట్ హార్ట్ అయితే పక్కా ఇస్తాం. వేరే వాళ్ళు they won't worry about.
మా దాంట్లో కూడా వస్తుందండి, మా దాంట్లో కూడా మిస్సమ్మలు ఇప్పుడు జనరల్గా కొన్ని comments అంటే మాకు 95% పాజిటివ్గా బాగున్నాయండి అదండి ఇదండి అంటారు.
ఒక 5% మందిలో ఒక 2% మంది ఏమంటారంటే, మేము స్టోర్కి విజిట్ చేసాము, స్టాఫ్ చూపించడానికి వాళ్ళు ఇష్టంగా లేరు, చూపించలేదు అది ఇది అంటారు. ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ టూ రష్ ఉండేది. ఇప్పుడు మీరు చూశారు కదా, ఇలాంటి రష్ ఉంటుంది, ప్రతిరోజు రష్ ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే కొంచెం మా దగ్గర నుంచి కొంచెం ఎక్కువ రెస్పెక్ట్ కోరుకోవడం వల్ల ఆ గ్యాప్ అనేది వస్తుంది అన్నమాట. కస్టమర్స్ ఆ రష్లో వాళ్ళని పర్సనల్గా కూర్చోబెట్టి కూర్చోండి మేడం అని చెప్పి చూపించలేరు స్టాఫ్.
అవును.
దానివల్ల కొంతమంది నెగిటివ్గా ఫీల్ అవుతారు అన్నమాట, మమ్మల్ని పట్టించుకోలేదు అనేది.
ఇప్పుడు ఇక్కడ ఒక 5 చైర్స్ ఉన్నాయండి, 5 మెంబర్స్, ఒక 10 మెంబర్స్.
దిలీప్ గారు మీరు ఇక్కడ మాట్లాడుతున్నారు, ఇందాక అటు వెనక్కున్నారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చారు, భయం వేస్తుందని ఇక్కడ కూడా వచ్చేస్తారు.
వచ్చేస్తారు,
ఇక్కడ ఒక 5-6 చైర్స్ ఉన్నప్పుడు 10 మెంబర్స్ వస్తే కూర్చోబెట్టి చుట్టూ చూపిస్తారండి. ఇక్కడే ఒక 30 మంది వస్తే ఎక్కడ కూర్చోబెడతారు?
ఎక్కడ కూర్చోబెడతాం, అదే కదా.
సో అదన్నమాట, అర్థం చేసుకోండి. అంటే మిస్సమ్మ మాది కాదు మనది అని అనేది నిజమే, అట్లనే ట్రీట్ చేస్తాము. కాకపోతే ఇప్పుడు మన ఇంటికి కూడా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టం మనం, ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చిన వాళ్ళైతే కూర్చోబెడతాం.
రైట్. ఇప్పుడు సోఫాలు చైర్లు ఎన్ని ఉన్నాయి అన్నీ కూర్చోబెట్టగలం, మిగతా వాళ్ళు అయితే నుంచోవాల్సిందే కదా.
సో అదన్నమాట. నిజంగా అండి, అంటే ఛానల్ పెట్టడం అంత ఈజీ కాదు. ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత దాన్ని మేనేజ్ చేయడం. నేను టిప్స్ ఇస్తానండి, రోజు ఒక టిప్ ఇస్తాను,
అవును, అదేదో అంటారు కదా, కారు కొనడం కాదు మెయింటైన్ చేయడం విషయం అని చెప్పి అట్లాగా.
మెయింటైన్ చేయడం ఉంటుంది. సో దాని గురించి మేము మాట్లాడుకుందాము అనేసి మేము శారీస్ చూపించడం అంటే చాలా వీడియోస్ పెడతాము. సో దీని వెనకాల మా హార్డ్ వర్క్ మీకు కూడా తెలియాలి కాబట్టి, అండ్ దీన్ని మేమేం ఎడిట్ చేయము, యాజ్ it ఈస్గా ఉన్నది ఉన్నట్టుగా కుప్ప తీసి అలా వేసేస్తామన్నమాట. సో మీకు నచ్చింది చెప్పండి, నచ్చంది చెప్పండి, ప్రతిదానికి మేము రెస్పాండ్ అవుతాం అండ్ కామెంట్కి రిప్లై కూడా ఇస్తామన్నమాట. Comments పట్టించుకోకపోతే అసలు మాకు ఏ ప్రాబ్లం ఉండదు.
లేదులేండి, అది మన బాధ్యత. Comments కి మనం రిప్లై ఇవ్వాలి, అది మన బాధ్యత. అలాగని చెప్పి ఇప్పుడు ఇట్లా నెగిటివ్గా రాసే వాళ్ళకి కూడా చెప్పాలి. చెప్తేనే అట్లీస్ట్ వాళ్ళకి నెక్స్ట్ టైం అయినా మన గురించి పాజిటివ్గా అర్థమైద్ది, లేదంటే వేరే వాళ్ళన్నా అట్లీస్ట్ అనకుండా ఉంటారు.
ఇప్పుడు అన్నీ నా పర్సనల్ వీడియోసే పెట్టాను అనుకోండి, అందులో కొన్ని ప్రమోషన్స్ వస్తే నాకు ఇన్కమ్ సోర్స్ వస్తుంది. సో ఛానల్ ముందుకెళ్ళడానికి ఉంటుంది. ప్రమోషన్స్ చేయకుండా కష్టం.
డబ్బులు లేకుండా ఏం చేస్తారండి, నాకు అర్థం కాదు.
ఏం చేస్తాం చెప్పండి.
మళ్ళీ అదే క్వశ్చన్, డబ్బుల కోసం కాబట్టి దేనికి?
మళ్ళీ
ఒక్కటే పాయింట్, మీ పిల్లలు స్కూల్ ఫీజులు కట్టద్దా, ఇంట్లో ఫ్యామిలీని నడపద్దా, ఎవరికైనా ఒక రూపాయి ఎక్కువ వస్తుందంటే నష్టమా? ఇప్పుడు చిరంజీవి ఉన్నాడండి, మెగాస్టార్ చిరంజీవి ఎన్ని సంవత్సరాలు వాళ్ళ ఫ్యామిలీని కూడా వదిలేసి ఆయన ఎన్ని షూట్లు అవుట్ ఆఫ్ వెళ్ళిపోయి అట్లా ఎన్నో సంవత్సరాల పాటు ఆయన అంత కష్టపడితేనే ఆ నెంబర్ 1 స్టేజ్కి వెళ్ళాడు.
నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు కదండి.
ఆయన ఫ్యామిలీని ఇదన్నీ రిలాక్స్ అయ్యారు, సాక్రిఫైస్ చేయకుండా అది అవ్వదండి ఏదైనా కానీ.
అయినా ఇప్పటికైనా రిలాక్స్ అయ్యారా అండి? ఎక్కడ అవ్వలేదు. అదే కదా.
ఇప్పుడు చిరంజీవి నీకేందులే, నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ, డబ్బుల కోసమే కంటే ఎట్లా కుదిరిద్ది? డబ్బులు వద్దా? డబ్బులు లేకుండా ఎవరన్నా చేస్తారా? ఇప్పుడు మనం ఎన్నిసార్లు డబ్బులు డబ్బులు అన్నామని చెప్పి మళ్ళీ డబ్బులు కొంచెం రాస్తారు నెగిటివ్గా.
అంతేందుకు దిలీప్ గారు, అది కాదు దిలీప్ గారు, ఇన్ కేస్ ఇప్పుడు మనమే కొంచెం మన చుట్టాల్లో ఉన్న దాంట్లో కొంచెం డౌన్ అయ్యామనుకోండి, వాళ్ళు ఎలా చూస్తారు?
కానీ నాకు ఒక పాయింట్ అండి, నాకు ఒకటి అర్థమైంది. ఇలా negative comments పెట్టేవాళ్ళు వాళ్ళు పని చేయలేరు, చేస్తుంటే ఏడుపు చూడలేరు, అంతే సింపుల్గా చెప్పాలంటే అది.
చూడలేరు. అంతే అంతే. ఒకవేళ నచ్చకపోతే వీడియో మీకు ఇప్పుడు వీడియో క్లిక్ చేస్తేనే మీరు చూడగలరు. మీకు నచ్చకపోతే చూడకండి, నిజంగా చూడకండి. అంతేగాని పిచ్చి comments చేయకండి.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారా? నేను మొన్న స్విగ్గీలో మోమోస్ తెప్పించుకున్నాను. వావ్ మోమోస్ నుంచి తెప్పించుకుంటే అది పెద్ద బ్రాండ్, వావ్ మోమోస్ అనేది పెద్ద బ్రాండ్. నేను అందులో ఆర్డర్ ఇచ్చేటప్పుడు వాడికి ఒక రెడ్ చట్నీ ఉంటుంది, అది ఇంకో 2 ప్యాకెట్స్ ఎక్స్ట్రా వేయమని చెప్పి రిక్వెస్ట్ పెట్టాను. వచ్చాక చూస్తే ఆడు యాక్చువల్గా 2 ప్లేట్లకి 2 వేయాలి, ఆ 2 కూడా వేయలే. నేను 2 వేస్తాడు, ఇంకో 2 వేయరా బాబు అని చెప్పి రిక్వెస్ట్ పెడితే ఈ 2 కూడా వేయలేదు అసలు ఆడు. అది కూడా లేకుండా వచ్చి దాన్ని ఓన్లీ అదొకటే తిన్నాం, ఓన్లీ మోమోస్ తిన్నాం అనమాట. అప్పుడు నాకు చాలా కోపం వచ్చింది, ఇరిటేషన్ వచ్చింది. కానీ నేను negative feedback ఇవ్వలేదు వాడికి. నేను 5కి 5 ఇచ్చా రేటింగ్. మళ్ళీ అడుగుతారు కదా వాళ్ళు రేటింగ్ ఇవ్వమని చెప్పి, 5కి 5. ఎందుకంటే అది మేబీ ఎస్ అంతకుముందు నాకు పాజిటివ్గానే జరిగింది వాళ్ళ దగ్గర నుంచి, నాకు ఇచ్చాడు.
అంతకుముందు తిన్నది.
కానీ అప్పుడు ఏంటో ఆ షెఫ్ మారటమో లేదంటే సంథింగ్ ఏదో కమ్యూనికేషన్ మిస్టేక్ జరిగింది. మనం అది అర్థం చేసుకొని వాళ్ళ బిజినెస్ ఎంత కష్టంగా రన్ అయిద్ది, వాళ్ళు ఎంతమంది కష్టపడాలి, అది ఏంటి అదంతా నాకు ప్రాసెస్ తెలుసు కాబట్టి, ఆ కష్టం తెలిసినోడిని కాబట్టి నేను 5కి 5 రేటింగ్ ఇచ్చా.
గుంటూరు కారం గురించి. ఇప్పుడు గుంటూరు కారంలో వెళ్ళాము మేము, ఫుడ్ తిన్నాం కదండి. మీరు ఫ్రీగా ఫుడ్ పెడుతున్నారు కాబట్టి బాగుందని చెప్తారంట. మన రెస్టారెంట్లో తిన్నప్పుడు ఒకసారి లెమన్ ఎక్కువైంది గార్లిక్ చికెన్లో చెప్పాను కదా దిలీప్ గారు, ఇది ఇలా బాగాలేదు, దీన్ని ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి మార్పిచ్చాం.
చెప్పారుగా, ఉన్నది చెప్పేశారు. అవును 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 అవును.
అండ్ రోటీలు కూడా నేను మొన్న చెప్పాను మేనేజర్కి, అందులో ఏది బాగుందో అన్నీ తిని మీరు మనీ వేస్ట్ చేసుకోకుండా వీటికి వెళ్ళండి బాగుంటుందని ఇంకా నేను మీకు హెల్ప్ చేస్తున్నా. మీరేమో అలా అంటే ఏమనాలో అర్థం కావట్లేదు. comments పట్టించుకోకపోతేనేమో పట్టించుకోలేదంటారు, పట్టించుకుంటే రిప్లై ఇస్తే ఇలా ఉంటుంది. దిలీప్ గారికి యాక్చువల్లీ
ఇంక ఇవన్నీ మామూలే అండి, ఏం చేయలేము. ఎందుకంటే ఇప్పుడు పాన్ పరాగ్ని, సిగరెట్ని, మంచి లిక్కర్ని వీళ్ళని ప్రమోట్ చేసే వాళ్ళని కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఏది వాళ్ళ హీరోలు హీరోయిన్లు అయితే మనం ఏమన్నా తప్పు చేసామా? నాకు అర్థం కావట్లా. వాళ్ళనైతే సపోర్ట్ చేస్తున్నారే, ఏమైంది
అదే కదా, దిలీప్ గారికి అసలు టైం లేదు, వేరే షోరూమ్ ఓపెన్ ఉందని బిజీగా ఉంటే ప్లీజ్ అండి కొంచెం మనం ఇది మాట్లాడాలి మన వాళ్ళతో అని చెప్పి లాక్కొచ్చి నాకు తోచింది మాట్లాడిచ్చాను. అండ్ శారీస్ గురించి వస్తే దిలీప్ గారు, ఇప్పుడు మీకు ఒక పెద్ద షోరూమ్ ఉందండి, అలేఖ్య గారు ఉన్నారు, మీ సిస్టర్ ఉన్నారు.
ఇప్పుడు? మళ్ళీ ఇప్పుడు మనల్ని ఏమైనా అంటారు మీరు, మళ్ళీ వీటన్నిటికి కలిపి negative comments మళ్ళీ పెట్టమాకండి ప్లీజ్. సపోర్ట్ అంటే ప్లీజ్ బీ పాజిటివ్, అంతే నేను చెప్పేది. ఏదో ఒకటి రాస్తారు, ఏదో ఒకటి రాస్తారు నాకు తెలుసు వీళ్ళ గురించి.
నాకు ఒక క్వశ్చన్ ఉంది నన్ను దిలీప్ గారు, ఇప్పుడు మీకు పెద్ద శారీ షోరూమ్ ఉందండి, అంటే ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుండి పట్టు చీరలకి దేనికి తక్కువ లేదు, ఏ అకేషన్కైనా కట్టుకోవచ్చు.
చెప్పండి. ఓకే,
అలా అని ఇప్పుడు పాప అయింది మీ సిస్టరు, అలేఖ్య గారు ఉన్నారు, ప్రతి దానికి ఇప్పుడు ట్రిప్కి వెళ్ళినప్పుడు చీరలే కట్టుకోవాలా అండి? అంటే ఫ్రాకులు వేసుకునే ఫ్రీడమ్ మాకుండదా?
ఎందుకు కట్టుకోవాలి?
జీన్స్లు మేము వేసుకోవద్దా? మీకు అవసరమా అంటున్నారండి.
అవసరమైంది ఇదేం క్వశ్చన్ అండి ఇది?
ఇవన్నీ బుడబుక్కల క్వశ్చన్ లాగా ఉన్నాయి బా. అంటే పర్సనల్ లైఫ్ అంటే ఏమి ఉండదా?
ఎప్పుడు నేను జీన్స్ వేసుకోకూడదు, నా ఏజ్కి నేను జీన్స్ వేసుకోకూడదంట, ఫ్రాక్లు వేసుకోకూడదంట.
అంటే పర్సనల్ డ్రెస్సులు ఏమి వేసుకోకూడదా? మరి మీరు హీరోయిన్లకి చెప్పరా ఈ విషయాలు? వెళ్ళి హీరోయిన్లకి లేదంటే ఇంకేమన్నా సెలబ్రిటీలకి వాళ్ళకి కూడా చెప్పండి, చీర కట్టుకోండి, డ్రెస్ వేసుకోండి, ఫ్రాక్లు ఎందుకు వేసుకుంటారు, మీరు ఆడియో ఫంక్షన్కి వస్తే ఎలా రావాలి, లేదంటే సినిమా సెలబ్రేషన్కి వెళ్తే ఎలా వెళ్ళాలి, లేదంటే ప్రమోషనల్ యాక్టివిటీకి వస్తే ఈ డ్రెస్లో రావాలని చెప్పండి. మరి ఎందుకు చెప్పరు?
అంటే అకేషన్కి బట్టి డ్రెస్సింగ్ సెన్స్ ఉంటుంది కదండి, అది మన కంఫర్ట్ని బట్టి కూడా ఉంటుంది కదా.
అదేంటండి కామెంట్ పెట్టిన వాళ్ళు అడుగుదాం, ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు నేను అడుగుతున్నా, మీరేంటి 365 డేస్ ఒకటే డ్రెస్ వేసుకుంటారా? ఒకటే డ్రెస్ వేసుకుంటే మీ హస్బెండ్ ఒప్పుకుంటారా? మీరు చెప్పండి పోనీ. నేను ఇప్పుడు నన్ను తిడతారేమో ఎందుకు వచ్చి,
కాదు దిలీప్ గారు, ప్రమోషన్కి వచ్చినప్పుడు పద్ధతిగా వస్తుంది, డ్రైవింగ్ చేసినప్పుడు జీన్స్ వేసుకుంటుంది,
జీన్స్ వేసుకుంటాము,
తప్పు లేదు,
టెంపుల్కి వెళ్ళినప్పుడు శారీ కట్టుకుంటుంది,
టెంపుల్కి వెళ్ళినప్పుడు శారీ వేసుకుంటాం.
కరెక్టే.
దేనికి దానికి తగ్గట్టు.
అట్లా కాదట, నేను ఫ్రాక్లు వేసుకోవద్దంటే నా ఏజ్ అయిపోయిందంట, నాకంటే ఆయన డబ్బులు ఎక్కువ వచ్చాయంట, నేను మారిపోయానంట.
అదే ఏజ్ అయిపోయింది
నాకు ఇప్పుడు వచ్చాయా దిలీప్ గారు, మా ఆయన మంచి పొజిషన్లో ఉన్నాడు, నేను మంచి సంపాదించుకున్నాను, ఏందో అసలు పిచ్చి కామెంట్లు.
చేసి అదే.
సరే అండి, వాళ్ళని వదిలేస్తే మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ లవ్ you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు అడగండి, హ్యాపీగా నేను దిలీప్ గారు చేస్తాం. అండ్ మేము ఇద్దరం కలిసి ఒక ఛానల్ ఓపెన్ చేసుకుందాం అనుకుంటున్నామండి, మనసులో మాటలు ఇలా మాట్లాడుకోవడానికి, ఎందుకంటే బాగుంటుంది, ఫ్రెండ్లీ రిలేషన్ అనమాట.
దానికి వీడియోగ్రాఫర్ వేరే.
వేరే వాళ్ళని పెట్టి, ఎందుకంటే యశ్విన్ కూడా ఆ గ్రూప్లో యాడ్ చేద్దాం.
ఏమైంది, మీరు ఎక్కడికి వెళ్తారు? ఓ ఇక్కడ వస్తారు మధ్యలోకి, ఓకే.
తననైతే మధ్యలో బార్డర్లో నించోబెడదాం, కాసేపు అటు కాసేపు ఇటు మాట్లాడుతుంది.
నేను ఇటే
అదే ఇదే మరి చూసారా, యశ్ గారికి సపోర్ట్ అండి ఇప్పుడు కూడా. అట్లా ఎట్లా అండి, అంటే మీరు ఫ్రెండ్స్ కాబట్టి
మిస్ అమ్మకి వస్తే వాటర్ ఇస్తే తాగండి, కాఫీ టీ ఇస్తే తాగండి, వాళ్ళు జ్యూసులు తెప్పిస్తే మనకి తాగండి, అది వేడిగా ఉంటుంది, అసలు బాగుండదు.
ఫ్రిడ్జ్ పెట్టాములేండి.
ఒకసారి మా యశ్విన్ కూడా ఇందులో పిలుస్తాము, సిద్ధార్థ్ గారు వచ్చారు, కెమెరా తీసుకుంటారు, సిద్ధార్థ్ గారు తీసుకోండి. ఈ వీడియో మటుకి మేము ఇలాగే రాగా పెట్టాలనుకుంటున్నాం, ఎందుకంటే అన్నీ మీరు యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి. వచ్చేసి అటా ఇటా.
వచ్చేస్తున్నా, నేను ఇటే.
మధ్యలోకి రండి, మీరు మధ్యలో రండి ఫస్ట్.
సో ఇదండి మా టీము
మీరు చెప్పండి నేను ఎటుంటాను, వాళ్ళు చెప్తారు.
మీరు మధ్యలో ఉండాలి కొత్త ఛానల్కి అయితే.
కొత్త ఛానల్కి అయితే.
అయితే నేను మధ్యలోనే ఉంటా.
సో తొందరలోనే ఇంకా మంచి మంచి సర్ప్రైజెస్ మిస్ అమ్మ నుండి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మిస్ అమ్మ మాది కాదు మనది.
మాది కాదు మనది.
మనది
Check with others, book
Book with
book with Missamma.
with Miss Amma.
Missamma, ఇదిగో Missamma owner.
Love you all, bye.